Hi friends, ఎప్పుడైనా మీకు అనిపించిందా నీవు జీవితంలో గొప్పగా ఏదో సాధించాలని అనుకుంటున్నావని, కానీ ఏం చేయాలో ఎటు వెళ్లాలో తెలియడం లేదని? అలా అనిపిస్తే నీవు ఒక్కడివే కాదు. చాలామంది జీవితంలో తమ లక్ష్యం ఏంటో తెలుసుకోవడానికి బాగా కష్టపడతారు. అందరికీ సక్సెస్ కావాలి, గొప్పగా ఏదో సాధించాలని ఉంటుంది. కానీ అది అంత సులభం కాదు. దారిలో ఎన్నో సమస్యలు, అడ్డంకులు వస్తాయి. వాటిని ఎదుర్కోవాలి. ఈరోజు నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఈ కథ నీ జీవితంలో సక్సెస్ జర్నీ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది ఒక అబ్బాయి కథ. వాడికి జీవితంలో ఏ లక్ష్యం లేదు. ఒకరోజు వాడు ఒక సాధువుని కలిసి కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ సాధువు ఇచ్చిన సమాధానాలు వాడి లైఫ్ని పూర్తిగా మార్చేశాయి. ఈ వీడియోలో నేను ఆ కథ చెప్తాను, అలాగే ఆ ప్రశ్నల గురించి కూడా చెప్తాను. ఈ ప్రశ్నలు నీవు నీ లక్ష్యాన్ని కనుగొనడానికి, సక్సెస్ జర్నీ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు మీకో చిన్న రిక్వెస్ట్. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. సో కథ స్టార్ట్ చేద్దాం. ఒకప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు. పేరు వికాస్. వాడికి జీవితంలో ఏదో సాధించాలని బాగా కోరిక ఉండేది. ఒకరోజు వాడు తన గురువుగారైన స్వామీజీని కలిసి ఒక ప్రశ్న అడిగాడు. స్వామీజీ, ఈరోజు మనం అద్భుతమైన కాలంలో జీవిస్తున్నాం. ఇప్పటివరకు ఎప్పుడూ లేనంత సంపద, అవకాశాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. అయినా ఎందుకు కొందరు మాత్రమే సక్సెస్ అవుతారు, మిగతా వాళ్ళు జీవితంలో వెనకబడిపోతున్నారు? స్వామీజీ నవ్వి ఇలా అన్నారు, వికాస్, ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక వంద మంది యువకులు ఇరవై ఐదు ఏళ్ల వయసులో తమ కెరీర్ స్టార్ట్ చేస్తారనుకో. అరవై ఏళ్లకు వాళ్ళు జీవితంలో ఏ స్థాయిలో ఉంటారని ఊహించు. వాళ్ళందరికీ పూర్తి నమ్మకం ఉంటుంది, ఇరవై ఐదు ఏళ్లలో స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతామని. ఎవరిని అడిగినా నేను సక్సెస్ కావాలనుకుంటున్నాను అని చెప్తారు. కానీ వాళ్లను దగ్గరగా చూస్తే వాళ్ల కళ్లలో ఒక వెలుగు, జీవితం పట్ల ఉత్సాహం, జోష్ కనిపిస్తాయి. వాళ్లకు జీవితం ఒక రోమాంచకరమైన ప్రయాణంలా ఉంటుంది. కానీ అరవై ఏళ్లకు వచ్చేసరికి ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఒక వంద మందిలో ఒక్కడు మాత్రమే తన కలల సక్సెస్ని సాధిస్తాడు. ఐదుగురు ఓ మోస్తరుగా సక్సెస్ అవుతారు. మిగతా తొంభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోయి ఆగిపోతారు. లేదంటే కనీసం బ్రతకడానికి కావాల్సిన సౌకర్యాల కోసం కూడా ఇతరులపై ఆధారపడతారు. ఆలోచించు, ఒక వంద మందిలో కేవలం ఐదుగురు మాత్రమే జీవితంలో ఏదో ఒక స్థాయికి చేరుకుంటారు. మిగతా వాళ్లందరూ ఎందుకు విఫలమయ్యారు? వాళ్ల కళ్లలోని వెలుగు, జోష్ ఏమయ్యాయి? చెప్తాను విను. సక్సెస్ అయిన వాళ్ళు ఎవరంటే తమ జీవితంలో ఏం సాధించాలో స్పష్టంగా తెలిసిన వాళ్ళు. ఉదాహరణకు ఒక టీచర్ సక్సెస్ అయ్యాడంటే అది తను ఎప్పటినుంచో టీచర్ కావాలనుకున్నాడు కాబట్టి. ఒక అమ్మ భార్యగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తోంది, ఎందుకంటే అదే వాళ్ల లక్ష్యం. మార్కెట్లో చిన్న షాపు నడిపే వ్యాపారి సక్సెస్ అయ్యాడు, ఎందుకంటే అదే తన గోల్. ఒక క్రీడాకారుడు తన ఫీల్డ్లో బెస్ట్ అవ్వాలనుకున్నాడు, ఆ లక్ష్యంతో పోరాడి సక్సెస్ అయ్యాడు. జీవితంలో లక్ష్యం ఉన్నవాళ్లు సక్సెస్ అవుతారు. వాళ్లకు తెలుసు తాము ఎటు వెళ్తున్నామో, ఏ దిశలో అడుగు వేయాలో, ఆ దిశలో చేరుకుంటే ఏం సాధిస్తామో. ఇది చాలా సింపుల్. కానీ విఫలమైన వాళ్ళు ఏమనుకుంటారు? తాము చేరుకోవాలనుకునే దారిని పరిస్థితులు నిర్ణయిస్తాయని, ఏదో సమస్యల వల్ల తమ జీవితం ఇలా ఉందని. సో సక్సెస్ అయిన వాళ్ళు తమ లక్ష్యాన్ని స్పీజ్గా డిఫైన్ చేసుకుని ఆ దిశలో ఆలోచనతో, ప్లాన్తో ముందుకు వెళ్తారు. కానీ ఇరవై మందిలో ఒక్కడు మాత్రమే ఇలా చేస్తాడు. మిగతా వాళ్లంతా విఫలమవుతారు. వికాస్కి ఈ సమాధానం విని కొంచెం ఆశ్చర్యం కలిగింది. మళ్లీ ఒక ప్రశ్న అడిగాడు. స్వామీజీ, ఈ ప్రపంచంలో చాలామంది కష్టపడి నీతిగా పనిచేస్తారు. అయినా వాళ్లకు జీవితంలో పెద్దగా ఏమీ దొరకదు. కానీ కొందరికి అసలు ఎక్కువ కష్టపడకపోయినా అన్నీ సులభంగా దొరికిపోతాయి. వాళ్ల చేతిలో ఏదో మాయశక్తి ఉన్నట్టు ఉంటుంది. కొందరు ఏ బిజినెస్ నైనా స్టార్ట్ చేస్తే అది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన వాళ్ళు మరింత సక్సెస్ అవుతూ పోతారు. కానీ విఫలమైన వాళ్ళు మాత్రం వరుసగా విఫలమవుతూ పోతారు. ఈ రెండు రకాల వాళ్లలో తేడా ఏంటి? స్వామీజీ చిరునవ్వుతో ఇలా అన్నారు. వికాస్, తేడా ఒక్కటే, లక్ష్యం. సక్సెస్ అయిన వాళ్లకు లక్ష్యం ఉంటుంది. వాళ్ళు ఆ దిశలో పనిచేస్తారు. విఫలమైన వాళ్లకు లక్ష్యం లేదు. లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్లాన్ లేదు. ఒక ఉదాహరణతో చెప్తాను. ఒక షిప్ని ఊహించుకో. అది పోర్ట్ నుంచి బయలుదేరే ముందు దాని ప్రయాణానికి సంబంధించిన మ్యాప్, ప్లాన్ అన్నీ సిద్ధం చేస్తారు. షిప్కి కెప్టెన్, సిబ్బందికి ఎక్కడికి వెళ్లాలో, ఎన్ని రోజుల్లో చేరుకోవాలో అన్నీ తెలుసు. లక్ష్యం స్పష్టంగా ఉంది. అలాంటి షిప్ వెయ్యి సార్లు ప్రయాణిస్తే తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు తన గమ్యాన్ని చేరుకుంటుంది. ఇప్పుడు మరో షిప్ని తీసుకో. అది కూడా అలాగే ఉంటుంది. కానీ దానికి కెప్టెన్ లేడు, సిబ్బంది లేరు, లక్ష్యం, మ్యాప్ లేదు. ఇంజన్ స్టార్ట్ చేసి పోనిస్తే ఏం జరుగుతుంది? అది మునిగిపోతుంది. లేదంటే దారి తప్పి ఏదో నిర్జనమైన సముద్ర తీరంలో ఆగిపోతుంది. లేదంటే తుఫానులో చిక్కుకుని నాశనమైపోతుంది. అది ఎప్పటికీ గమ్యాన్ని చేరదు. ఎందుకంటే దానికి లక్ష్యం లేదు, దారి చూసేవాడు లేడు. జీవితం కూడా అంతే. లక్ష్యం ఉన్నవాళ్లు సక్సెస్ అవుతారు. లక్ష్యం లేనివాళ్లు విఫలమవుతారు. వికాస్ ఆలోచనలో పడ్డాడు. ఇంకో ప్రశ్న అడిగాడు. స్వామీజీ, మనం ఎలా ఆలోచిస్తామో అలా అవుతామని అంటున్నారు. ఇది ఎలా సాధ్యం? స్వామీజీ ఇలా అన్నారు. వికాస్, నీవు ఎలా ఆలోచిస్తావో అలాగే నీవు అవుతావు. చరిత్రలో ఎంతో మంది గొప్ప గురువులు, సంతులు, జ్ఞానులు ఈ నిజాన్ని చెప్పారు. మన జీవితం మన ఆలోచనలతో రూపొందుతుంది. నీవు రోజంతా ఏం ఆలోచిస్తావో నీ జీవితం అలాగే ఉంటుంది. ఒక రైతు తన సారవంతమైన భూమిలో ఏం విత్తాడో అదే పండుతుంది. భూమికి ఏం విత్తారనేది పట్టదు, ఏం విత్తితే అదే ఇస్తుంది. మన మనసు కూడా అలాంటి భూమి లాంటిదే. నీ ఆలోచనలను బట్టే నీ సక్సెస్ ఉంటుంది. నువ్వు నాసరకపు ఆలోచనలతో ఉంటే విఫలమవుతావు. భూమి కూడా అంతే, ఏం విత్తితే అదే తిరిగి ఇస్తుంది. మన మనసు అంతకన్నా అద్భుతమైన భూమి. నీవు దానిలో ఏముంచితే అదే తిరిగి వస్తుంది. వికాస్ ఆశ్చర్యంతో, స్వామీజీ, మనసు అంత శక్తివంతమైతే ప్రజలు దాన్ని సరిగ్గా ఉపయోగించరు ఎందుకు అని అడిగాడు. స్వామీజీ చెప్పారు, మనసు ఉచితంగా దొరికిన బహుమతి కాబట్టి. మనిషి సహజంగా ఉచితంగా వచ్చిన దాని విలువ తెలుసుకోడు. దానికోసం ఏదైనా ధర చెల్లించినప్పుడే దాన్ని గౌరవిస్తాడు. మన శరీరం, మనసు, ఆత్మ, మన చిరునవ్వు, బుద్ధి, కలలు, కుటుంబం, ప్రేమ, సూర్యరశ్మి, నీరు, గాలి ఇవన్నీ ఉచితంగా వచ్చిన అమూల్యమైన బహుమతులు. కానీ మనం వాటి కోసం డబ్బు ఖర్చు చేసే వస్తువులను మాత్రమే విలువైనవిగా భావిస్తాం. నీ మనసును ఎలా ఉపయోగించాలని నీవు నిర్ణయించాలి. నీవు ఏ ఫీల్డ్లో బెస్ట్ కావాలనుకుంటున్నావు? సమాజంలో గౌరవం, సంపద ఏదో స్పష్టంగా ఆలోచించి ఆ దిశలో కష్టపడు. నీ కల ఒకరోజు నిజమవుతుంది. వికాస్ ఉత్సాహంతో అడిగాడు, స్వామీజీ, ఈ సంగతులన్నీ నా జీవితంలో ఎలా అమలు చేయాలి? ఏదైనా పద్ధతి ఉందా? స్వామీజీ చెప్పారు, ఉంది వికాస్. ముప్పై రోజుల అభ్యాసం చెప్తాను. ఈ అభ్యాసాన్ని నీవు సీరియస్గా చేస్తే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కానీ ఏదైనా సాధించాలంటే ధర చెల్లించాలి. ఈ ముప్పై రోజుల్లో నీవు చేసిన కృషిని బట్టి ఫలితం ఉంటుంది. మీ లక్ష్యాన్ని స్పష్టంగా రాయడం. ఒక కాగితం తీసుకో. నీవు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నావో స్పష్టంగా రాయి. అది సంపద, గౌరవం, కుటుంబంలో సంతోషం లేదా ఏదైనా పెద్దగా సాధించడం కావచ్చు. ఆ కాగితాన్ని ఎవరికీ చూపించనవసరం లేదు, కానీ ఎప్పుడు నీ దగ్గర ఉంచు. రోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు, మధ్యలో అవకాశం దొరికినప్పుడల్లా ఆ కాగితం చూడు. అది చూస్తూ నీ లక్ష్యాన్ని ఊహించు. నీవు దాన్ని సాధించినట్టు ఫీల్ అవ్వు. రెండు, నీ భయాలను ఎదుర్కోవడం. నీకు భయం వేసే విషయాల గురించి ఆలోచించు. నీ మనసులో నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని అధిగమించడమే లక్ష్యంగా ఊహించడం మొదలుపెట్టు. ఈ అభ్యాసంలో కొన్ని రోజులకు నీకు నెగటివ్ ఆలోచనలని అధిగమించడం సులభంగా అనిపిస్తుంది. అదే కారణం వంద మందిలో ఐదు శాతం మంది మాత్రమే సక్సెస్ అయిన వాళ్లే వారు. నీవు ఆ ఐదు శాతంలో ఉండాలని కోరిక పెట్టుకో. మూడు, పాజిటివ్గా ఆలోచించడం. నీ సమస్యలను ఆలోచించడానికి నిన్ను నీవు ప్రోత్సహించు. ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఎంచుకో. అసంభవమైన పరిష్కారాలను కూడా ఆలోచించు. లక్ష్యం సాధించే దారిలో ఎటువంటి అడ్డంకి నిన్ను ఆపలేదని నమ్ము. నాలుగు, ప్రతిరోజు కష్టపడు. ఈ ముప్పై రోజులు నీ మనసు నీ నియంత్రణలో ఉండాలి. నీవు అనుమతించిన ఆలోచనలను మాత్రమే మనసు ఆలోచించాలి. ఉత్సాహంగా, జోష్తో మీ లక్ష్యం దిశగా పనిచేయు. నీవు ఎంత కష్టపడతావో అంత ఫలితం దొరుకుతుంది. ఈ ముప్పై రోజుల అభ్యాసంలో నీవు ఏమీ కోల్పోవు, కానీ చాలా పొందే అవకాశం ఉంది. నీవు లక్ష్యాన్ని ఎలా సాధించాలో ఆలోచించకు. ఆ బాధ్యతను నీ కన్నా శక్తివంతమైన శక్తికి అప్పగించు. నీవు ఎటు వెళ్తున్నావో తెలుసుకో. వికాస్, నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. ఎవరు నీ జీవితాన్ని మార్చలేరు. నీ ప్రశ్నలకు సమాధానాలు దొరికాయా? వికాస్, అవును గురూజీ, ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకున్నాం? మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్మిస్తాయి. స్పష్టమైన లక్ష్యం, కష్టం, సానుకూలమైన ఆలోచనలతో నీవు ఏదైనా సాధించవచ్చు. ఈ ముప్పై రోజుల అభ్యాసాన్ని ట్రై చేయి, నీ జీవితం మారిపోతుంది. ఈ వీడియో నీకు నచ్చిందా? కామెంట్లో చెప్పు. నీకు నీ ఫ్రెండ్స్కి ఈ కథ ఇన్స్పిరేషన్గా ఉంటుందనుకుంటే షేర్ చేయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకు. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్.